రైతులు దళారుల చేతుల్లో మోసపోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని Nandyal market yard chairman Haribabu పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చైర్మన్ హరిబాబు మాట్లాడుతూ పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, అయ్యలూరు మెట్ట వద్ద మురారి కాటన్ మిల్లోని పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, అదేవిధంగా రైతులు దళారుల చేతుల్లో మోసపోవద్దని, మీకోసం ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించడం, పత్తి రైతులు మీ పత్తిని కొనుగోలు చేసేందుకు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, అదేవిధంగా ఖర్చు భారం కూడా తగ్గుతుందని చెప్పి, మీరు ఎప్పుడైతే ఆన్లైన్ చేసుకుంటారో అప్పుడు మీ సమయం కూడా వాహనాలు ఖర్చులు మిగులుతాయని, రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, రైతులకు అన్ని విధాలుగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
మొదలుపెడదామా? నంద్యాల జిల్లా పత్తి రైతులందరికీ నేను ఒక విన్నపం చేయదలుచుకున్నాను. పత్తి పండించే రైతులందరూ ఇక్కడ నంద్యాల మురారి కాటన్ మిల్ నందు 3వ తారీఖు నుంచి సిసిఐ తరఫున పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మీరందరూ దళాల చేతిలో మోసపోకుండా పత్తిని ఇంటి దగ్గరనే ఆరబెట్టుకొని పత్తిని క్వాలిటీతో ఇక్కడికి తీసుకొని వచ్చిన ఎడల ప్రభుత్వం గారు కల్పించిన మద్దతు ధరని మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ ఈ విషయాన్ని గమనించి పత్తిని 8% తేమ ఉంటే 8,110 రూపాయలు, 9% తేమ ఉంటే 8,028 రూపాయలు, 10% తేమ ఉంటే 7,947 రూపాయలు, 11% తేమ ఉంటే 7,866 రూపాయలు, 12% తేమ ఉంటే 7,786 రూపాయల లెక్కన భారత ప్రభుత్వము ఈ రేటుని ఫిక్స్ చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ కపాసు కిసాన్ యాప్ ద్వారా నమోదు చేసుకొని అక్కడ ఆ టయానికి తీసుకొని వస్తే పత్తి మద్దతు ధర పొందడానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రిజిస్ట్రేషన్ చేసుకోమని ఇచ్చినారు. ఇక్కడ కాపాస్ కిసాన్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే 2 రోజులు 3 రోజులు వెయిట్ చేయకుండా మిల్లు దగ్గర ఆ టయానికి వచ్చినట్ల ఆ టయానికి త్వరగా ముగించుకొని బాడిగలు అవన్నీ మిగిలించుకోవడానికి వీలు ఉంటుంది రైతులకి. అది ఆ యాప్ను ఉపయోగించుకొని లబ్ధి పొందాలని రైతులందరినీ కోరుకుంటున్నాను.